ఒకేసారి రెండు కోర్సులు చదువుకునేట్టుగా యూజీసీ అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. ఒకేసారి రెండు కోర్సులు ఎట్లా అంటే, ప్రస్తుతానికి మీరు PG చేస్తూ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ మీ మాస్టర్స్ చేస్తూ ఉన్నారు అనుకుంటే, మాస్టర్స్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది, PG ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? 2 ఇయర్స్ ఉంటుంది. మీరు రెగ్యులర్ PG చేస్తున్నారు అనుకుంటే, ఇప్పుడు మీరు మళ్ళీ తర్వాత PG అయిపోయినాక B.Ed చేద్దాం అనుకున్నారు. ఇప్పుడు పీజీకి 2 ఇయర్స్ వేస్ట్ అవుతుంది, I mean పీజీకి 2 ఇయర్స్ పడుతుంది, మళ్ళీ PG అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 2 ఇయర్స్, B.Ed ఇంకో 2 సంవత్సరాలు ఉంటుంది కదా. సో ఇట్లా సమయం వృధా చేసుకోకుండా ఒకేసారి PG, B.Ed and అట్లనే డిప్లొమా ఉన్న డిగ్రీ అండ్ అట్లనే డిగ్రీ అండ్ PG, so ఇట్లా రెండు కూడా ఒకేసారి చేసుకునేట్టుగా యూజీసీ అయితే గైడ్లైన్స్ ఇచ్చింది. అండ్ ఈ వీడియోని క్లియర్గా చూడండి. నేను ఇంతవరకు మీకు ఈ విషయం తెలుసో లేదో నాకు తెలీదు, కానీ యూజీసీ ఇచ్చిన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నా, రైట్? అండ్ ఇంకో రిక్వెస్ట్ ఏంటి అంటే, మన ఛానల్ కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయాన్ని లోపుకి వెళ్తే, guidelines for pursuing 2 academic programs simultaneously. Simultaneously అంటే ఒకేసారి రెండు ప్రోగ్రామ్స్, అంటే రెండు అకాడమిక్ కోర్సెస్ అయితే చదువుకోవచ్చు అని యూజీసీ గైడ్లైన్స్ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది ఈ గైడ్లైన్స్ అంటే 2022లోనే ఈ గైడ్లైన్స్ ఇచ్చింది. 2022 ఏప్రిల్లో ఈ గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. ఒకసారి ఆ గైడ్లైన్స్ మనం ఒకసారి క్లియర్గా చూద్దాము, రైట్? అయితే ఎడ్యుకేషన్కి డిమాండ్ పెరుగుతూ ఉంది. ఇక్కడ ఒకసారి నేను చెప్తాను, ఎడ్యుకేషన్కి డిమాండ్ పెరుగుతూ ఉంది. ఈ డిమాండ్ పెరుగుతూ ఉన్నప్పుడు కానీ సీట్స్ ఏమో తగ్గుతూ ఉన్నాయి. ఇప్పుడు కాంపిటీషన్ పెరుగుతూ ఉంది కానీ సీట్స్ ఏమో అంతే ఉంటున్నాయి. సో అట్లాంటి టైంలో మిగిలిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకి సీట్స్ రావు కదా, కొంతమందికి సీట్స్ వస్తాయి. సో మిగిలిన స్టూడెంట్స్ ఏం చేయాలి అంటే ఓపెన్లో చేసుకుంటారు. ఓపెన్లో B.Ed కానీ ఇంకేదైనా కోర్స్ చేసుకుంటారు. అయితే రెగ్యులర్లో కోర్స్ చేస్తున్నా కూడా ఓపెన్లో మళ్ళీ ఇంకో కోర్సు చదువుకునేట్టుగా యూజీసీ అయితే గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. ఒకసారి నేను మీకు ఆ గైడ్లైన్స్ అయితే చూపిస్తాను, రైట్? ఒక్క నిమిషము. రైట్, ఇక్కడ గైడ్లైన్స్ చూసినట్లయితే, a student can pursue 2 full-time academic programs in physical mode, provided that in such cases classes timings for one program do not overlap with the classes timings of the other program. అర్థమైంది కదా? ఒకేసారి రెండు ఫుల్ టైమ్ అకాడమిక్ ప్రోగ్రామ్స్ అయితే చేసుకోవచ్చు, అది కూడా ఫిజికల్ మోడ్లో. అంటే డైరెక్ట్గా మనం కాలేజ్కి వెళ్ళి క్లాసులు వింటాము, అట్లా రెండు కోర్సెస్కి కూడా మనం క్లాసెస్కి వెళ్ళి వినొచ్చు. కాకపోతే ఒక కోర్స్కి సంబంధించిన క్లాస్ టైమింగ్స్ ఏవైతే ఉంటాయో ఇంకో కోర్స్ టైమింగ్తో మ్యాచ్ అవ్వకూడదు. సో అక్కడ క్లాష్ రాకూడదు. ఇక్కడ రెండో పాయింట్ మనకు చాలా ముఖ్యం, రెండో పాయింట్ అండ్ మూడో point. A student can pursue 2 academic programs, one in full time physical mode. Full time అంటే మనకు మార్నింగ్ 9 to లేదా మార్నింగ్ 10 to evening 4 దాకా, అంటే ఫుల్ టైం రెగ్యులర్ కోర్స్ అన్నమాట అది. సో 10కి వెళ్తాము కాలేజ్కి మనం, ఆఫ్టర్నూన్ లంచ్ ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ లంచ్ తర్వాత మళ్ళీ కాలేజ్కి వెళ్తాం లేదా యూనివర్సిటీకి వెళ్తాము, ఈవినింగ్ వస్తాం. సో ఇది full time regular course. And another open and distance learning. So ఒకసారి అంటే ఒకేసారి మీరు రెగ్యులర్ కోర్స్ చేసుకోవచ్చు, at the same time distance learning ఉంటుంది కదా, డిస్టెన్స్లో PG చేసాము, డిస్టెన్స్లో డిగ్రీ చేసాము అంటూ ఉంటారు చాలామంది, అంటే ఓపెన్ లెర్నింగ్ అనమాట, ఓపెన్ ఎడ్యుకేషన్. సో అట్లా కూడా మీరు చేసుకోవచ్చు.
Or online program. So ఆన్లైన్లో కూడా ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే అది కూడా చేసుకోవచ్చు. ఇది యూజీసీ ఇచ్చిన గైడ్లైన్స్. ఇప్పుడు నేను ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, ప్రస్తుతం మీరు PG చేస్తున్నారు అనుకోండి, సో మీరు సైమల్టేనియస్గా ఒకేసారి B.Ed కూడా చేసుకోవచ్చు. ఒకేసారి మీది PG అయిపోతుంది, ఒకేసారి B.Ed కూడా అయిపోతుంది. ఇక్కడ సో మీరు ఒకసారి ఇక్కడ చూసినట్లయితే the guidelines, అదే ఫిఫ్త్ పాయింట్ ఒకసారి చూడండి. The guidelines shall come into effect from the date of their notification by the UGC. So UGC ఇచ్చిన గైడ్ లైన్స్ డేట్ ఉంటుంది కదా, సో ఆ డేట్ నుండి అయితే ఈ గైడ్ లైన్స్ అయితే ముందు మనకైతే ఎఫెక్ట్లోకి వస్తాయి, రైట్? అండ్ అట్లనే no benefit can be claimed by the students who have already done two academic programs simultaneously. UGC guidelines ఇవ్వడానికన్నా ముందే ఒకవేళ మీరు కనుక రెండు ప్రోగ్రామ్స్ ఒకేసారి కనుక చేస్తుంటే మీరు మళ్ళీ ఈసారి రెండు ప్రోగ్రామ్స్ ఒకేసారి చేసుకోవడానికి ఉండదని వాళ్ళు చెప్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఇక్కడ నోట్ ఒకసారి చూడండి. The above guidelines shall be applicable only to the students pursuing academic programs other than PhD students, other than PhD programs. So PhD చేసే వాళ్ళు మాత్రం టూ అకాడమిక్ ప్రోగ్రామ్స్ ఒకసారి చేసుకోలేరు. కానీ degree, diploma, PG and B.Ed. B.Ed అంటే బ్యాచిలర్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ కదా, సో వీళ్ళైతే చేసుకోవచ్చు. టూ ప్రోగ్రామ్స్ ఒకేసారి చదువుకోవచ్చు. ఒకటి రెగ్యులర్ మోడ్లో, అంటే ఒకదానికి రెగ్యులర్ క్లాసెస్కి వెళ్ళాలి, అండ్ ఇంకొకటి ఆన్లైన్ మోడ్ కావచ్చు, లేదంటే ఓపెన్ ఎడ్యుకేషన్ కావచ్చు. సో ఇది ఓవరాల్గా విషయం. అయితే మీకు టైం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, నేను డిగ్రీ తర్వాత, I mean degree తర్వాత B.Ed చేస్తాను, లేదంటే సారీ PG తర్వాత B.Ed చేస్తాను అనుకునే వాళ్ళు ఈ ఛాన్స్ అయితే మీరు ఉపయోగించుకోవచ్చు. ఓకేనా? Right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. And ఇంతవరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.